సార్.
నమస్తే.
సార్, ఈ కాలంలో సైబర్ నేరాలు, సైబర్ క్రైమ్ అని బాగా వింటున్నాం సార్. న్యూస్లలో మరియు పేపర్లలో, న్యూస్ పేపర్లలో బాగా వస్తున్నాయి. సో చాలామంది కోట్ల, లక్షల కోట్ల డబ్బులు పోతున్నాయి సార్. సో మీ యొక్క అనుభవం ప్రకారం మీరు చెప్పదలుచుకుంది ఏమైనా ఉందా సార్, ప్రజలు జాగ్రత్త ఉండడానికి?
ఓకే, ఇది ప్రస్తుత సమాజంలో, ప్రస్తుత డిజిటల్ యుగంలో ఇది చాలా ముఖ్యమైన విషయం, చాలా ముఖ్యమైన పాయింట్ కూడా. ఈరోజు twenty first October two thousand twenty five police సంస్మరణ దినోత్సవం. ఈ పోలీస్ సంస్మరణ దినోత్సవం సందర్భంగా ముఖ్యంగా సైబర్ క్రైమ్లో జరుగుతున్నటువంటి ఒక ఇంపార్టెంట్ పాయింట్స్ మీకు చెప్తాను. దాంట్లో అతి ముఖ్యమైనది DigitalArrest. ఈ సైబర్ క్రైమ్లో digital arrest and digital enquiry. నేను నా యొక్క ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. మన తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఎంటైర్ మన భారతదేశంలోని ఏ రాష్ట్ర పోలీస్ వ్యవస్థలో కూడా మరియు ఏ న్యాయ వ్యవస్థలో కూడా డిజిటల్ అరెస్టు, డిజిటల్ ఎంక్వైరీ అనేవి లేనే లేవు. ఓన్లీ ఫర్ ఈ సైబర్ క్రిమినల్స్ ఒక పోలీస్ యూనిఫామ్ వేసుకొని, ఒక జడ్జి యూనిఫామ్ వేసుకొని, ఒక జడ్జి సెటప్ చేసి, ఒక పోలీస్ స్టేషన్ సెటప్ చేసి మీకు అమాయకులకు, ముఖ్యంగా వృద్ధులకు, రిటైర్డ్ ఎంప్లాయీస్కి వీడియో కాల్స్ చేసి మీ పైన రకరకాల కేసులు ఉన్నాయని, లైక్ డ్రగ్స్ కేసులని, మనీ లాండరింగ్ కేసులని, హవాలా కేసులని, లేకపోతే రీసెంట్గా జరిగినటువంటి పహల్గమ్ ఇన్సిడెంట్తో మీకు సంబంధాలు ఉన్నాయని చెప్తూ మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ మీ వద్ద డబ్బులను గుంజుకోవడం జరుగుతుంది. ఇంకొక మాట కూడా మీకు చెప్తారు, మీరు ఎలాంటి తప్పు చేయకపోతే మళ్ళీ మీకు డబ్బులు ఇస్తామనే మాట ఇట్లా చెప్తారు. ఇలాంటి మాటలకు మీరు మోసపోయి సైబర్ నేరగాళ్లకు ఉన్న డబ్బులు, సంపాదించినటువంటి డబ్బులు మొత్తం కొట్టేస్తున్నారు. ఇలాంటి సైబర్ నేరగాళ్ళు మీకు వీడియో కాల్స్ చేసి బెదిరిస్తున్నప్పుడు కనీసం మీ ఇంటి పక్కన ఉన్నవారు కూడా చెప్పడం లేదు. కాబట్టి ఈ పోలీస్ సంస్మరణ దినోత్సవం సందర్భంగా ప్రతి పౌరుడు కూడా ఇలాంటి సైబర్ క్రిమినల్స్ పోలీసులకు, జడ్జిలకు భయపడకుండా ధైర్యంగా ఉండాలని కోరుచున్నాను. అలాగే ఇలాంటి సైబర్ క్రిమినల్స్ మీకు ఫోన్ చేసినప్పుడు ఇమీడియట్లీ దగ్గరలో ఉన్నటువంటి పోలీసులకు ఇన్ఫామ్ చేయండి. Cyber crime help line number one nine three జీరోకి కాల్ చేయండి. వెంటనే మీకు పోలీసులు వచ్చి మీకు తగిన సహాయం చేయడం జరుగుతుంది. సైబర్ నేరగాళ్ళ నుండి మిమ్మల్ని రక్షించడం జరుగుతుంది.